అందరికీ నమస్కారం. ఇవాళ అయితే ఉసిరికాయతో స్వీట్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఉసిరికాయల్ని బాగా శుభ్రంగా కడగాలి. కొంచెం కూడా తడి లేకుండా తుడిచేయాలి. తర్వాత ఇలా ఒకటి తీసుకొని దాంట్లో వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ని అయితే హీట్ చేయాల్సి ఉంటుంది. వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాగా వేడైన తర్వాత స్టీమ్ చేయాల్సి ఉంటుంది ఉసిరికాయల్ని. ఇలాగ హోల్స్ ఉండేది తీసుకొని అందులో ఉసిరికాయలు వేసి ఇలా పెట్టాలి, ఇలా ఉంచాలి. ఆ వాటర్ హీట్కి ఉసిరికాయలు అనేవి ఉడుకుతాయి, కుక్ అవుతాయి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి ఓవర్ హీట్ అవ్వకూడదు, అలా అని చెప్పి తక్కువ హీట్ అవ్వకూడదు. సో మధ్య మధ్యలో మనం తీసి చూస్తూ ఉండాలి ఎంతవరకు కుక్ అయింది లేదు అనేది. ఎందుకంటే ఓవర్ హీట్ అయితే అవి బాగా నలిగిపోయినట్టు వస్తాయి, విత్తనాలు కూడా తీయడానికి కరెక్ట్గా రావు. కాబట్టి నేనైతే ఒకసారి చెక్ చేస్తున్నాను మధ్య మధ్యలో అయిందా లేదా అనేసి. స్పూన్తో కొంచెం ఇలా అంటే మనకి తెలుస్తుంది అది ఉడికిందా లేదా అనేసి. ఇంకా ఉడికినట్లేదు, ఇంకో కొంచెం సేపు ఉంచాలి. అవి ఉడికిన తర్వాత నేను వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను, అవి చల్లగా అవడం కోసం. చల్లగా అయితే ఏమంటే అవన్నీ విత్తనాలు అనేవి, ఉసిరికాయ విత్తనాలు అనేవి తీయచ్చు.
ఇప్పుడైతే తురిమిన బెల్లంని తీసుకోవాలి. ఉసిరికాయ ఎంత కేజీ తీసుకుంటే బెల్లం కూడా అంతే తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఉసిరికాయ 1 కేజీ అయితే బెల్లం 1 కేజీ తీసుకోవాలి. ముందుగా ఈ బెల్లంని, తురిమిన బెల్లంని హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్టే బెల్లము ఉసిరికాయ మిక్స్ చేసుకొని ఆ తర్వాత కుక్ చేయొచ్చు, హీట్ చేయొచ్చు. కానీ నేను బెల్లం ఉడికిన తర్వాత ఉసిరికాయ వేసాను. ఎలా అయినా వేయచ్చు, నేనైతే ఇలా వేసాను. కదిలించకుండా రెండు అలా హీట్ చేస్తే సరిపోతుంది. కానీ నేను ఇక్కడ కదిలిస్తున్నాను.
ఒకసారి మూత తీసి చూసాము, ఇలా వచ్చింది. కొంచెం సాల్ట్ వేయాలి, కొంచెం యాలకుల పొడి కూడా వేయాలి. తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలి. ఇలా జ్యూసీగా ఉండి ఉసిరికాయ బెల్లంతో చేసిన స్వీట్ అయితే రెడీ అయింది. Thank you for watching video.